హాయ్, హలో, నమస్తే. Vijji's Menuకి స్వాగతం. ఈరోజు వీడియో Tasty గా chicken curry వండడానికి కొన్ని టిప్స్. ఫ్రెష్గా తెచ్చుకున్న చికెను, ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి పేస్టు, ఆనియన్స్ మరియు అల్లం వెల్లుల్లి పేస్ట్ను బాగా ఆయిల్లో వేయించుకోవడం. తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ని వేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కట్ చేసిన టమాటా కూడా వేసి మరొక 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత గరం మసాలా, కొత్తిమీర కూడా వేసి చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఉప్పు కారంని టేస్ట్కి తగినంత ఉప్పు కారంని కూడా వేసుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. ఈ టిప్స్ ఫాలో అయితే చికెన్ కర్రీ Tasty గా తయారవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and subscribe to our channel. Bell సింబల్ని యాక్టివేట్ చేయండి. Thanks for watching.